ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి తొమ్మిది వేల ఖాళీలతో ఒక నోటిఫికేషన్ త్వరలో రిలీజ్ కాబోతుంది. ఇందులో కొత్త ఉద్యోగాలను గుర్తించారు. ఆ ఉద్యోగాల భర్తీ మరి ఇంకొప్పుడు లేదు, దూరంగా చాలా దగ్గరలోకి వచ్చేసింది. దానికి సంబంధించి మరి వేకెన్సీ డీటెయిల్స్ ఎలా, జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నైన్ థౌజండ్ అంగన్వాడీ ఉద్యోగాలతో మనకు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయితే రీసెంటే మనకు రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు ప్రకటించారు. ముఖ్యంగా అంగన్వాడీ రిటైర్డ్ టీచర్లకు, అంటే రిటైర్మెంట్ ప్రకటిస్తున్నటువంటి టీచర్లకు రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో కింద ప్రకటిస్తామన్నారు. తర్వాత అంగన్వాడీ వర్కర్ హెల్పర్ వాళ్ళకి లక్ష వరకు కూడా అందిస్తామని చెప్పి తెలియజేశారు పదవి విరమణ తర్వాత. అంతలోనే మాటలు మాటగా ఈ కొత్త రిక్రూట్మెంట్ గురించి కూడా ప్రస్తావన చేశారు. త్వరలో ఈ నైన్ థౌజండ్ అంగన్వాడీ ఉద్యోగాలను తక్షణమే భర్తీ చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా ఆ ఖాళీల వివరాలు కూడా వివరించారు. అన్ని జిల్లాల వారీగా మరి వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ గ్రామాల వారీగా కావచ్చు, మీ మండలాల వారీగా, జిల్లాల వారీగా ఆ వేకెంట్ లిస్ట్ అండ్ విద్యా అర్హతలు ఏముండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, మరి విద్యా అర్హతలు ఏమన్నా మారబోతున్నాయా, ఎగ్జామ్స్ ఏమైనా కండక్ట్ చేస్తున్నారా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చాము. అయితే అంగన్వాడీ సూపర్వైజర్ వాళ్ళకి మాత్రం కాస్త డిగ్రీ ఉండాలి, కాస్త ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మిగతా అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ వర్కర్లకు మాత్రం ఎటువంటి ఎగ్జామ్స్ ఉండవు. ఓకే, అండ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది చెప్పాలండి, అది కూడా మహిళా అభ్యర్థులకు మంచి శుభతరుణం అని చెప్పొచ్చు. అయితే జిల్లాల వారీగా, రాష్ట్ర మీ డిస్టిక్ మండల వైజ్గా, విలేజ్ వైజ్గా మరి మీకు ఆ రోస్టర్ విధానంలో మీ పేరు అంటే మీ రిజర్వేషన్లో మీకు అక్కడ వేకెంట్ ఉంటేనే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అనవసరంగా డబ్బులు వృధా ఎందుకు, కాంపిటీషన్ చాలా హెవీగా ఉండబోతుంది కాబట్టి అక్కడ వేకెంట్ లిస్ట్ తెలుసుకోవాలంటే ఎట్లా అంటే ముందుగానే బిఫోర్ మీరు వన్స్ వీడియో కింద లింక్ ఇచ్చాను, అన్ని జిల్లాల వారీగా వేకెంట్ లిస్ట్ ఇచ్చాము. ఆ లిస్ట్ వన్స్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు అర్హత ఉంటే తప్పకుండా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ సిద్ధంగా చేసుకుని రెడీగా పెట్టుకోవచ్చు. సో అంగన్వాడీ నోటిఫికేషన్ మాత్రం అప్కమింగ్ సూన్లో ఉంది. దీనికి సంబంధించి మీకు ఏదన్నా సలహాలు, సూచనలు, డౌట్స్ వచ్చినా తప్పకుండా అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.